హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఐదు వందలకే గ్యాస్, అలాగనే రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంటు అయితే వీరికి మాత్రమే అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్టయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలుపై దృష్టి సారించింది. ఈ మేరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుంచి అభయహస్తంలోని పథకాల కోసం దరఖాస్తులు స్వీకరించింది. అయితే ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే అన్ని పథకాలు అమలు చేస్తామంటూ ప్రభుత్వ పెద్దలు పలు సందర్భాల్లో చెప్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేసింది. లబ్ధిదారులకు అతి త్వరలోనే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్తో పాటు రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తు అందించనున్నట్లు సీతక్క తెలిపారు. ఈ మేరకు కసరత్తు నడుస్తుందని వెల్లడించారు. ఇప్పటికే ప్రజాపాలన ద్వారా ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించామని, వాటిలో అర్హులను గుర్తించి లబ్ధిదారులందరికీ సబ్సిడీ గ్యాస్ సిలిండర్తో పాటు రెండు వందల యూనిట్లలోపు ఉచిత కరెంటు అందిస్తామని సీతక్క స్పష్టం చేశారు. చూశారు కండి, మొత్తం మీదుగా తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆరు గ్యారంటీల అమలుపై దృష్టి సారించింది. అయితే ఈ మేరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి పలు దరఖాస్తులు అయితే తీసుకున్నారు. అయితే ఐదు వందలకు గ్యాస్ సిలిండరు, అలాగనే రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ అయితే అని చెప్తున్నారు. అయితే అందరికీ కాదు, అయితే వెరిఫై చేసి ఎవరైతే అర్హులు ఉంటారో వారికే ఈ పథకాలు వర్తిస్తుందని స్పష్టంగా అయితే మంత్రి సీతక్క అయితే స్పష్టం చేశారు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.